పెద్దపల్లి జిల్లా ఓదెల మండలంలోని పోతుకపల్లి గ్రామంలోని పెద్దమ్మ ఆలయం ముందున్న పోతరాజు విగ్రహాన్ని అర్ధరాత్రి మద్యం మత్తులో ఉన్న ఒక వ్యక్తి ధ్వంసం చేయగా విగ్రహ ధ్వంసానికి పాల్పడిన దుండగుణ్ణి ముదిరాజు సంఘం నాయకులు పట్టుకుని పోలీసులకు అప్పచెప్పారు. ధ్వంసమైన పోతురాజు విగ్రహాన్ని కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు మూల ప్రేమ్సాగర్ రెడ్డి స్థానిక నాయకులతో కలిసి పరిశీలించారు. పోతురాజు నూతన విగ్రహాన్ని ఆలయానికి అందిస్తానని కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు మూల ప్రేమ్సాగర్ రెడ్డి ముదిరాజు సంఘ నాయకులకు హామీ ఇచ్చారు.
పొత్కపల్లి గ్రామంలో నిన్న రాత్రి ఒక ఆకతాయి తాగిన మత్తులో పెద్దమ్మగడి దేవాలయంలో ఉన్నటువంటి పోత విగ్రహాన్ని కింద పడేయడం జరిగింది, ధ్వంసమైంది. మరి ముదిరాజ్ సంఘాలు ఏర్పరచుకున్నటువంటి ఈ దేవాలయానికి స్థానిక ఎమ్మెల్యే గారు తన వంతుగా వాళ్ళు ఏది అడుగుతుంది చేయడానికి సిద్ధంగానే ఉన్నారు. ఆల్రెడీ గుడి ముందుట సీసీ రోడ్డు కావాలని అడిగితే మూడు లక్షలు మంజూరు ఇవ్వడం కూడా జరిగింది. వారందరి ఆశీస్సులు ఇక్కడ ఉండి ఈ ముదిరాజ్ సంఘానికి వారందరి తోడ్పాటు ఉంటుందని చెప్పి విగ్రహాన్ని వెంటనే మేము, ఎందుకంటే ఎవరి మనోభావాలు దెబ్బతినొద్దు, తప్పకుండా మేము ఆ విగ్రహాన్ని వితరణ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మేమే డొనేట్ చేస్తాం. మంచి రోజు చూసుకొని మరి ఆ కార్యక్రమాన్ని మళ్ళీ కూడా చేసుకోవాల్సింది ఉన్నది. అదేవిధంగా పొత్కపల్లి గ్రామంలో ఊర పోచమ్మ దేవాలయంలో కూడా పోతలింగన విగ్రహం ధ్వంసమైంది. విగ్రహాన్ని కూడా తీసుకురావడం జరిగింది. మరి ఈ వారం పది రోజులనే ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజాప్రతినిధులందరికీ పార్టీలకు అతీతంగా అందరినీ పిలిచి.